Welcome to Saradha channel. Hi friends, అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, మామిడికాయ ఇగోండి పెసలు వంకాయ వేసి కూర వండుకుందాం. పెసలు ఇవి చూడండి, పెసలు మనం నచ్చినవేనో విలేజ్లో దొరికిన ఏదైనా సరే నాటు పెసలైనా ఇవి హైబ్రిడ్ పెసలు అనమాట. ఇవి నేను ఇవి తెచ్చాను అనమాట. ఇందులో హాఫ్ వేసుకొని మనం వేపించుకొని కూర చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇవి పెసలు మనం వండుకొని తిన్న కూరలా చేసుకున్న బాగానే ఉంటుందండి. మామిడికాయ వేసేసి బాగుంటుంది. అలాగే టమాటీ వంకాయ పెసలు వేసి వండుకున్న బాగానే ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ కాలంలో మనకు దొరుకుతాయి కాబట్టి పెసలు మామిడికాయ వండుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు కూడా చేసి ఉంటాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. మీకు అందరూ తెలుసు, కానీ కాకపోతే నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను అనమాట. ఇవి మనం అలా చేసుకుని ఒక్కొక్కసారి సంవత్సరంకి ఒకసారి మనం చేసుకుని పిల్లలు పెట్టామనుకోండి, మామిడికాయ దొరికిన చుట్టాలో చేయండి, కాదనలేదు, దొరికినప్పుడైనా కాదు చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. పిల్లలకు కూడా ఈ విధంగా తిన్నవన్న వాళ్ళకి కూడా ఇందులో కలిపి పెడితే తింటారు వాళ్ళు. ఇప్పుడు ఇది దీన్ని తొక్క తీసుకుందాం అనమాట. చక్కగానే ఈ ముక్కలు కోసేసుకుందాము, వంకాయ ముక్కలు కూడా కోసేసుకుందాము, ఉల్లిపాయలు అన్నీ పచ్చిమిరపకాయలు అన్నీ కోసేసుకుంటాను అనమాట. చూస్తారు కదా, మామిడికాయ ఎలాగా కోసేసుకున్నాను అనమాట. కొంచెం రెడ్ కలర్ వచ్చేసింది అనమాట కాయ. చూసారా, ఈ టీ గ్లాసులు పెసలు వేసుకున్నాం అనుకోండి, మనకి కూరకి సరిపోతాయి అనమాట. వేపేసి ఉడకబెట్టుకుందాం. చూసారు కదా, పెసల్ని వేపేసుకోవాలండి. అలాగా మనం లైట్గా నెమ్మదిగా చిన్న మంట పెట్టుకొని వేపుకుంటే బాగుంటుంది అనమాట. పెద్ద మంట పెట్టామనుకోండి గబగబా వేగిపోతాయి, కానీ లోపల అనేది పచ్చిదనం ఉంటుంది అనమాట. ఇవి వేపేసి కడిగేసి ఉడకబెట్టుకోవడమే. చూసారు కదా, అలా వేగుతున్నాయి కదా. చూసారు కదా, మనం నెమ్మదిగా ఇలాగా వేపుకోవాలి. కొంచెం కలర్ మారుతున్నాయి కదా. ఇలాగా మనం వేపుకుంటే ఇలాగేనండి. టమాటా కూడా వేసుకొని వంకాయ టమాటా పెసలు కూడా ఇది కూడా చేస్తాను ఈసారి, చేసి చూపిస్తాను. బాగుంటాయండి టేస్ట్. ఉత్తి పెసలు కూడా వండుకున్నా బాగానే ఉంటాయండి. ఉత్తి పెసలు అయినా ఉత్తి వంకాయ అయినా అలాగైనా సరే ఉత్తి పెసలు అయినా సరే బాగుంటుంది. చూసారు కదా, మనకి ఏగిపోయి పెసలు కలర్ మారిపోయి చూసారా. ఇవి తీసుకొని ఉడకబెట్టేసుకోవాలండి, కడిగేసి ఉడకబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అలా వేడి మీద ఇంకా వేగిపోతాయి అన్నమాట. ఆవాలు జీలకర్ర మినపప్పు వేసుకున్నాను నేను పోపులకి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కరివేపాకు తెల్లుల్లిపాయలు మామిడికాయ ముక్కలు పోపులు వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం.
ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగాను ఆయిల్లో ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మామిడికాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ ముక్కలు వేసుకుందాం. మామిడికాయ ముక్కలు కాదు, వంకాయ ముక్కలు. చూసారు కదా, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మామిడికాయ వంకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. మొత్తం కలిపేసుకుందాము. పోపు అంతాను కింద నుంచి పైకి అలా కలిపామనుకోండి మొత్తం అంతా కలుస్తుంది. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇదిగోండి, కారం, పసుపు, ఉప్పు వేసుకున్నాను అనమాట. మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇది కొద్దిగా వేగాక మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ఆయిల్లో ముక్కలు మెత్తబడిపోతే అప్పుడు వంకాయ ముక్కలు మెత్తబడతాయి కదా, అప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తాం. ఇదిగోండి, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మీకు ఈ సైజ్ అయితే ఈ సైజు ముక్కలే కోసుకోండి. మీకు ఎలాగంత పెద్ద ముక్కలు కావాలన్నా కోసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కలిపిస్తున్నాం. చూసారు, వంకాయ ముక్కలు మనకి మగ్గిపోయాయి అనమాట. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా వీటితో పాటు కలిపిస్తున్నాం. పెసలు ఉడికేలోపు ఇవి ఉడికిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకుందాం. కాసేపు మగ్గితే ముక్కలన్నీ లోపలికి వెళ్తాయి. చూసారు కదా, పెసలు ఉడుకుతున్నాయి ఒక పక్క. చూసారు, ఉడికిపోయి బాగాను. చూసారు కదా, పూర్తిగా ఉడికిపోయాయి అనమాట. చూసారు కదా, ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికితే మెత్తగా పిల్లలు గట్టా తినడానికి బాగుంటుందండి. పెద్ద ఏజ్ అయిన వాళ్ళకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే పెసలు కొంచెం గట్టిగా ఉన్నాయనుకోండి, కొంచెం అరగడానికి కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. అందుకోసం ఇలా మెత్తగా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, బాగుంటుంది కూర. చూసారు కదా, పెసలు ఇలాగ ఉడకాలన్నమాట, బాగుంటుంది ఇలా ఉడికితే. చూసారు, మూత పెట్టుకున్నాను కదా, మూత తీసుకున్నాం అండి. ఎన్ని ముక్కలు ఉండేవి కదా, అన్నీ మగ్గిపోయాయి అనమాట. చూసారా, మనం వంకాయ ముక్కల్లో మనం వాటర్ ఏమి వేయలేదు, అలాగే వాటర్ తోటి అది మెత్తగా వంకాయలో ఉంటుంది కదా వాటర్, వాటితో ఇంకిపోయింది అనమాట. చూసారు కదా, ఇంకొంచెం వేగనిద్దామండి. చూసారు కదా, వంకాయ ముక్కలు మగ్గిపోయి పెసలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట.
ఇది మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, పెసల్లో ఉన్న వాటర్ అలాగే వంకాయలో ఉన్న వాటర్ తోటి మగ్గింది కదా, అలాగే ఇప్పుడు ఇది కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూసారు కదా, ఇందులో తపెల్ల ఉంది, పెసలు కడిగిన వాటర్ వేసేసుకుందాం అండి. ఇందులో వేసేసుకుంటున్నాం. చూసారు కదా, మనకి జ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసేసుకోండి వాటరు. లేదు మనకి జ్యూస్ ఎక్కువ అక్కర్లేదు అనుకుంటే మనకి ఈ విధంగా దగ్గరికి ముద్దకూరలాగా వండుకున్నా బాగుంటుంది అన్నమాట. ఆల్రెడీ మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. వేసుకొని తిన్నాం అనుకోండి, టేస్ట్ అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఉప్పు కారం అంత మొత్తం సరిపోయింది అనమాట. చూసారు కదా, మన మొత్తం అంతా దగ్గరికి ఎగిరైపోయింది అనమాట. ఈ పప్పు కదండి, మనకి వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. జ్యూస్గా కావాలనుకుంటే కొంచెం మీరు ఎక్కువ వాటర్ మీద ఉంచేసుకోండి. నేను తక్కువ మనుషులు ఉన్నాను కాబట్టి కొంచెం వాటర్లో నేను ఉంచుతున్నాను అనమాట. అందరూ కలుపుకొని తింటండి, రుచి మాత్రం చాలా చాలా బాగుందండి. ఉప్పు చూసాం కదా, చాలా బాగుంది. ఉప్పు కారం అంతా మొత్తం సరిపోయింది అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మనకి కూర మనకి చక్కగా రెడీ అయిపోయింది అనమాట. చూసారా, వంకాయ పెసలు మామిడికాయతో చేసుకున్న కూర అండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు రైస్ తోటి మనం తిందామండి. చూడు, వేడి వేడిగా పొగలు కప్పుతున్నది అనమాట. చూడండి, వేడిగా ఉంది. ఇప్పుడు రైస్ కలుపుకొని తిందాము. చూసారు కదా, మనకి కలుపుకొని తిందామండి. మామిడికాయ ముక్కలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయాయి అనమాట. చూసారా, ఎలా నొక్కితే అలా మెత్తగా అయిపోయాయి. మనం ఇలా వంటలు పిల్లలకి పెట్టండి, ఇలా చేసి వాళ్ళకి పాత రోజుల వంటలు వాటికి తెలుస్తుంది అనమాట, టేస్ట్ అనేది తెలుస్తుంది. చాలా చాలా బాగుందండి. పెసలైతే చాలా మెత్తగా ఉడికిపోయండి. మామిడికాయ రసం అంతా దిగింది కదా, పులుపు బాగుంది. పులుపు ఎక్కువగా కాదు, పండుగ ఉంది కదా, పులుపు ఎక్కువగా కాదు, తీపిగా కాకుండా మజ్జిగ టేస్ట్ బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు అందరూ చూస్తున్నారు కానీ లైకులు మాత్రం కొట్టడం లేదు. బోల్డ్ లైకులు కొట్టండి, బోల్డ్ అంతమంది కొట్టండి. బాగా చూస్తున్నారు కదా మీరు, ఇంకా కొంచెం కొంచెం పెంచండి. నేను ఇంకా చాలా సంతోషం చేసి కొన్ని వీడియోలు చేయగలుగుతాను అనమాట. Okay, bye bye. అందరూ మీరందరూ లైకులు కొట్టాలి. కూర చూడండి చక్కగా ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట. సరే, ఓకే, బాయ్ బాయ్. ఎక్కువ లైకులు కొట్టాలి, ఎక్కువ లైకులు కొట్టాలి.